నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. Vijayasai Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఆయన అప్రూవర్గా మారటానికి సిద్ధమయ్యాడా? ఎందుకంటే రీసెంట్గా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే అలాగే అనిపిస్తుందండి. విజయవాడలో మొన్న సిఐడి విచారణకు హాజరైన తర్వాత ఆయన బయటకు వచ్చి చాలా విషయాలు మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, ప్రస్తుతం ఏ విధంగా జరుగుతుంది, ఎందుకు నన్ను బయటకు వెళ్ళగొట్టారు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి మనసులో నాకు స్థానం లేదు, మనసు విరిగిపోయింది, నన్ను 3.5 సంవత్సరాల పాటు అవమానాలకు గురి చేశారు, బయటకు ఏ విధంగా ఎళ్ళగొట్టారు, ఒక కోటరీ ఏ విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుడు మాటలు ఏ విధంగా వింటున్నాడు, పార్టీ నాశనం అయిపోయింది, ఆయనకి ఇంకా భవిష్యత్తు లేదు, ఇవన్నీ కూడా కుండబద్దలు కొట్టినట్టు చెప్పినటువంటి పరిస్థితి. అవన్నీ కూడా Vijaysai Reddy గారు కావాలని చెప్పారండి. ఎందుకంటే పూర్తిగా వ్యతిరేకంగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భవిష్యత్తులో తాను ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా వ్యతిరేకిగా మారిపోయి అక్రమాస్తుల కేసుకు సంబంధించి కూడా అప్రూవర్గా మారటానికి సిద్ధమైపోయాడు, వాస్తవాలన్నీ చెప్పడానికి సిద్ధమైపోయినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన గ్రౌండ్ కూడా ఆయన ప్రిపేర్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అక్రమాస్తుల కేసులో తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదన ఏ విధంగా జరిగిందో గుట్టు లోగుట్టు మొత్తం ఈయనకే తెలుసండి. ఎందుకంటే అప్రూవర్గా ఎందుకు మారుతున్నాడు ఇప్పుడు, ఆ డౌట్ ఎందుకు వచ్చిందంటే మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లోనే ఒక కీలకమైనటువంటి కామెంట్ చేశాడు Vijaysai Reddy గారు. అదేంటో ఒక్కసారి నేను వినిపిస్తాను, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
అదేవిధంగా భవిష్యత్తులో నా మీద ఎటువంటి ఆరోపణలు చేసినా నేను దేవుడి సాక్షిగా వాస్తవాలే చెప్తానని మీ అందరి ముందు తెలియజేస్తాను.
అది భవిష్యత్తులో వాస్తవాలన్నీ కూడా నన్ను ఒకవేళ టార్గెట్ చేస్తే, నా మీద ఎలాంటి ఆరోపణలు చేసినా దేవుడి సాక్షిగా అన్ని వాస్తవాలే చెప్తా, అన్నీ కూడా బయట పెడతానని చెప్పి Vijaysai Reddy గారు చాలా స్పష్టంగా చెప్పారు. మళ్ళీ ఒకసారి వినిపిస్తాను చూడండి.
భవిష్యత్తులో నా మీద ఎటువంటి ఆరోపణలు చేసినా నేను దేవుడి సాక్షిగా వాస్తవాలే చెప్తానని మీ అందరి ముందు తెలియజేసుకుంటా ఉన్నాను.
అది భవిష్యత్తులో ఉన్న వాస్తవాలన్నీ కూడా దేవుడి సాక్షిగా చెప్పేస్తాను అని చెప్పి చాలా క్లియర్గా Vijaysai Reddy గారు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు 43,000 కోట్ల అక్రమ ఆస్తులకు సంబంధించి సిబిఐడిలు జప్తు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈయన A2గా ఉన్నాడు. మొత్తం ఆడిటింగ్ చేసినటువంటి పరిస్థితి Vijaysai Reddy. అంటే ఆ వేల కోట్ల పెట్టుబడులు తండ్రి అధికారం ఉంది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లేని కంపెనీలు ఉన్నట్టుగా సృష్టించడం, బడా పారిశ్రామికవేత్తలు వ్యాపారవేత్తల నుంచి కోట్ల పెట్టుబడులు ఈయన సంస్థలకు తీసుకురావటం, క్విడ్ ప్రోకోకు పాల్పడటం, మీరు పెట్టుబడులు పెట్టండి మీకు ఈ లబ్ధి చేకూరుతుందని చెప్పటం. సో ఈ విధంగా మొత్తం డొల్ల కంపెనీలు సృష్టించి వేల కోట్ల ఆస్తుల్ని పేపర్ కంపెనీలను ఏ విధంగా క్రియేట్ చేశారు, ఒక ఆడిటర్గా మొత్తం గుట్టు లోగుట్టు మొత్తం Vijaysai Reddy. అందుకే ఈ కేసుల్లో ఈయన A2గా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు Vijaysai Reddy గారు కూడా జైలుకి వెళ్ళొచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఈయన ఒకవేళ అప్రూవర్గా మారితే సిబిఐ కేసుల్లో సిబిఐ ముందు ఇది సార్ జరిగింది, వేల కోట్ల రూపాయలు అక్రమ సంపాదనకు సంబంధించిన పూర్తి ఆధారాలు ఇవి, మేము ఈ విధంగా చేశాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేశారు అని ఈయన కుండబద్దలు కొట్టినట్టు అప్రూవర్గా మారి నిజాలు చెబితే ఇక 11 సంవత్సరాలుగా బెయిల్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ బెయిల్ ఉన్న పలానా క్యాన్సిల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు జైలు పాలయ్యే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది కదా. నన్ను టార్గెట్ చేస్తే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నన్ను ఏ విధంగా అవమానించారో నాకు తెలుసు, నన్ను నా చేత కన్నీళ్లు పెట్టించారు, చాలా అవమానాలకు గురి చేసి ఒక కోటరీగా ఏర్పడి పార్టీ నుంచి ఎట్లా ఎల్లగొట్టారని చెప్పి ఆయన చాలా బాధగా చెప్తా ఉన్నాడు Vijaysai Reddy. జగన్మోహన్ రెడ్డి గారి చెప్పుడు మాటలు విని నన్ను ఏ విధంగా దూరం చేసుకున్నాడన్న బాధ ఆయనలో కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఈయన అప్రూవర్గా మారటానికి సిద్ధమైపోయాడు. వాస్తవాలు అతి త్వరలోనే చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భవిష్యత్తు జైలుమయం కాబోతున్నది ఈయన మాటలను బట్టి అర్థమవుతుంది. ఒక్కసారి ఇంకొక కామెంట్ కూడా చేశాడు, అది కూడా ఒక్కసారి నేను వినిపిస్తాను చూడండి.
లిక్కర్ స్కామ్ మీద నేను గతంలో కూడా చెప్పాను. లిక్కర్ స్కామ్ లో పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అన్ని కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను. మరిన్ని వివరాలు భవిష్యత్తులో నేను చెప్పాల్సి వస్తే చెప్తాను.
ఇక్కడ వినండి. అది
లిక్కర్ స్కామ్ మీద
భవిష్యత్తులో నేను చెప్పాల్సి వస్తే చెప్తా. లిక్కర్ స్కామ్ గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ జరిగింది. మద్యం ఒక మాఫియాగా ఏర్పడి మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి Vijaysai Reddy గారు వారి మాటల్లోనే చాలా స్పష్టంగా చెప్పారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కర్త కర్మ క్రియ ఈయనే, మొత్తం ఆయన కనుసన్నల్లోనే జరిగింది. ఇంకొక విషయం చెప్పారు, ఈ స్కామ్ గురించి నన్ను అడిగితే నేను ఒకవేళ చెప్పాల్సి వస్తే అప్పుడు మొత్తం చెప్తానని Vijaysai Reddy గారు అన్నారు. అంటే ఇక్కడ ఏంటి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి బంధువు అండి. తర్వాత గత ప్రభుత్వంలో IT సలహాదారుగా ఆయన నియమించుకున్నారు. పేరుకే IT సలహాదారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఆ తర్వాత ఆయన ఏం చేశాడు, పూర్తిగా మద్యం మాఫియాను పూర్తిగా ఏ విధంగా లంచాలు వసూలు చేశాడు డిస్టిలరీస్ నుంచి, ఆ లంచాలు మొత్తం కూడా ఎట్లా తాడేపల్లి ప్యాలెస్కు చేరుకునే కూడా పూసగుచ్చినట్టుగా విజయసాయిరెడ్డికి తెలుసు. అవన్నీ కూడా సందర్భం వచ్చినప్పుడు మొత్తం వివరాలు చెప్తా అని చెప్పి Vijaysai Reddy గారి మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. మనం గత కొన్ని రోజులుగా వార్తలు వింటున్నాం, మద్యం స్కామ్కి సంబంధించి పెద్ద ఎత్తున జరిగింది, వేల కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కు చేరుకున్నాయని చెప్పి వార్తలు వింటున్నాం. ప్రభుత్వం కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మొత్తం గ్రౌండ్లో ఉన్న పరిస్థితిని ఆయన చూసుకున్నాడండి. అంటే ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ఏ విధంగా లంచాలు వసూలు చేశారు, ఒక్కొక్క కేసు నుంచి 150 నుంచి 400 రూపాయలు లంచం వసూలు చేశారంట. ప్రతి నెలకి 60 కోట్లు, మొత్తం 4.5 సంవత్సరాలు చూసుకుంటే 3,000 కోట్ల రూపాయలకు పైగా దీని నుంచి ఈ మద్యం కంపెనీల నుంచి లంచాలు తీసుకుని పూర్తిగా తాడేపల్లి ప్యాలెస్లో భద్రపరిచినట్టుగా తెలుస్తోంది. దీనికి మొత్తం కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి పైన ఎవరు? మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేయాలనేది ఒక డైరెక్షన్ ఇచ్చాడు. మిథున్ రెడ్డి మధ్యలో ఉండి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి చేత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక మద్యం మాఫియాని నడిపించినటువంటి పరిస్థితి ఉంది. అంటే మధ్య అప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి వ్యవస్థని పూర్తిగా బంద్ చేసేసి, అప్పుడు ఉన్నటువంటి డిస్టిలరీస్ కంపెనీలను కూడా పూర్తిగా తొలగించేసి, కొన్ని డిస్టిలరీస్కి అయితే బెదిరించి లాక్కోవటం, తాము చెప్పినట్టు వినకపోతే పూర్తిగా మీకు భవిష్యత్తు లేదని చెప్పి బెదిరించటం, సో ఎవరైతే వాళ్ళ కమిషన్లకి యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళు మాత్రమే మద్యం తయారీ సంస్థలుగా పరిగణలోకి తీసుకుని వాళ్ళ చేత మద్యాన్ని తయారు చేపించి కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి లంచాలు వసూలు చేసి 3,000 కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని పూర్తిగా ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టి తమ జేబులో నింపుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ స్కామ్ మొత్తం Vijaysai Reddy గారికి చాలా బాగా తెలుసండి. సో Vijaysai Reddy గారు అదే చెప్తున్నారు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మొత్తం గ్రౌండ్ లెవెల్లో నడిపించాడు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తా అని చెప్పి ఈ వీడియోలో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఎందుకంటే అన్ని విషయాలు ఇక కక్కేశారండి Vijaysai Reddy గారు. ఏదున్నా సరే నిజం చెప్పడానికి ఆయన సిద్ధమైపోయాడు. అందుకే పార్టీ నుంచి కూడా బయటకు వచ్చేసాడు. రాజీనామా చేయటం, ఇక నేను రాజకీయాల్లో ఉండనని చెప్పటం, ఇప్పుడు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేయటం, తన్ను అవమానాలకు గురి చేశారని చెప్పటం, ఉన్న స్కాములు మొత్తం అక్రమాస్తుల కేసు నుంచి గత 5 సంవత్సరాల కాలంలో వేల కోట్ల దోపిడీ ఏ విధంగా జరిగిందో, ఏ ఏ రంగంలో జరిగిందో అవన్నీ కూడా బయట పెట్టడానికి Vijaysai Reddy గారు సిద్ధమైపోయారు. అది లిక్కర్ స్కామా లేకపోతే ఇసుక స్కామా ఇంకో స్కామా ఏదైనా సరే పూర్తిగా నిజాలు చెప్పడానికి ఆయన సిద్ధమైపోయాడు. కాబట్టి ఆయన వాయిస్లో ఇంత చేంజ్ కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఆయన అతి త్వరలోనే మరిన్ని కీలక విషయాలు బయటపెట్టే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఆయన వాస్తవాలు బయటకు చెప్తే బెయిల్ క్యాన్సిల్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన త్వరలోనే జైలుకి వెళ్ళటం పక్కా అని మనకు అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? ఈయన మాట్లాడే విధానాన్ని బట్టి ఏ విధంగా అర్థం చేసుకోవాలి? Vijaysai Reddy గారి వాయిస్లో ఈ చేంజ్ రావటం వెనుక కారణం ఇదేనని మీరు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు? కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.